కాల్వశ్రీరాంపూర్ మండల కేంద్రంలో బుధవారం రోజున ఉదయం మండలంలోని పరిసర ప్రాంతాల ఐకేపీ మరియు సింగిల్ విండో కొనుగోలు కేంద్రాలను సందర్శించిన పెద్దపల్లి శాసనసభ్యుడు చింతకుంట విజయరమణారావు. నిన్న కురిసిన అకాల వర్షానికి రైతుల వడ్లు తడిచిపోవడంతో రైతన్నల ఇబ్బందులు మరియు మామిడి తోటల వారి సమస్యలను పరిష్కరిస్తామని పెద్దపల్లి శాసనసభ్యుడు చింతకుంట విజయరమణారావు అన్నారు. అదేవిధంగా ఎమ్మెల్యే సంబంధిత అధికారులతో మాట్లాడి రైతులకు మరియు పండ్ల తోట రైతులకు ఇబ్బందులు లేకుండా వారి పంట నష్టాన్ని నమోదు చేసుకొని నష్టపరిహారం అందించే విషయంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలని అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయరమణారావు మాట్లాడుతూ, గత ప్రభుత్వంలో ఉన్న నాయకులు నామమాత్రంగా వచ్చి పంట నష్టాన్ని చూసిపోయే విధంగా కాకుండా క్షేత్రస్థాయిలో మా నాయకులతో కలిసి తిరిగి పంట నష్టాన్ని పరిశీలించడం జరుగుతుంది అని, అలాగే ఈరోజు మామిడి తోటలు మరియు ఐకేపీ సింగిల్ విండో కేంద్రాలను పరిశీలించి నష్టపోయిన రైతులకు సంబంధిత వ్యవసాయ అధికారులతో మరియు పండ్ల తోటలకు సంబంధించి జిల్లా అధికారి జ్యోతితో మాట్లాడి పూర్తి స్థాయిలో పరిశీలించి నియోజకవర్గంలో నష్టపోయిన రైతులు అధైర్యపడకుండా ఉండాలని, పంట నష్టపోయిన రైతులకు న్యాయం జరిగేలా చూస్తామన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, రైతులు మరియు తదితరులు పాల్గొన్నారు.
కొంచెం ఊరికే మర్రించాలి రైతులు చెప్పి. నాకైతే మర్రేసినట్టు కనబడతలేదు. చలో, బెస్ట్ అది. ఉప్పు నీళ్ళు చల్లి మీకు నాలుగు సార్లు మర్రేస్తే ఇవి కలర్ పోదు, తర్వాత మొలక కూడా ఆగుతుంది. ఫోన్ నంబర్ ఉంటే తీసుకో, మనమన్నా మాట్లాడి చెప్తాం. చెప్పినాక నేను మనకు చెప్పి తెచ్చుకున్నాడు కుమ్రయ్య. అది నేను విజయంగా మాట్లాడుతున్నా. ఈయనే ఉన్నా నీ వడ్ల కాడ. మీరు రాండ్రి. ఇది ఏంటంటే కొంచెం దీన్ని ఈ వడ్లను అటు ఇటు ఆ దంతం ఉంటుంది కదా, పారతో దాంతో మర్రేసి కొన్ని మంచిగా ఉప్పు కలిపి నీళ్ళు చల్లితే ఇది ఆ నీళ్ళు చల్లిన మర్రేస్తే కలర్ పోకుండా ఉంటుంది, మొలక రాకుండా ఉంటుంది. నువ్వేం టెన్షన్ పడకు, అన్నీ నేను మంచిగా కటింగ్ గిటింగ్ లేకుండా పంపిద్దాం. తప్పకుండా, తప్పకుండా, తప్పకుండా.
శ్రీరాంపూర్ మండల కేంద్రంలో పరిసర ప్రాంతాల ఐకేపీ సింగిల్ విండో కొనుగోలు కేంద్రాల్లో నిన్న జరిగినటువంటి అకాల వర్షంతో రైతులు చాలా ఇబ్బంది పడ్డారు. మామిడి తోటలు కూడా చాలా ఎకరాలలో రాలిపోయినాయి. వాటికి సంబంధించి సంబంధిత అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది. రైతులకు కానీ, పండ్ల తోట రైతులకు కానీ ఇబ్బంది లేకుండా వాళ్ళకు నష్టపరిహారం అందించే విషయంలో ఎలాంటి ఇబ్బంది లేదు. ఏదో గతంలో లెక్క చూసిపోయి వాటిగానే రాసుకొని పోయి కాకుండా క్షేత్రస్థాయిలో మేము తిరుగుతూ ఉన్నాం. ఇవాళ నేను కానీ, సోదరుడు సారాయ్ గౌడ్ గారు కానీ, మండల పార్టీ అధ్యక్షులు సదయ్య గారు కానీ, సింగిల్ విండో చైర్మన్ రామచంద్ర రెడ్డి గారు కానీ, దేవేందర్ గారు కానీ, శివ కానీ, సతీష్ కానీ, రమేష్ కానీ, బాజిరెడ్డి గారు కానీ, మా సోదరుడు మనోహరరావు గారు కానీ, అందరం కూడా క్షేత్రస్థాయిలో దాదాపు పరిశీలించాం. ఇటు మామిడి తోటలు కానీ, తర్వాత ఐకేపీ సింగిల్ విండో సెంటర్ రెండు కూడా చూడడం జరిగింది. ఎవరెవరైతే రైతు నష్టపోయారో సంబంధిత ఏఓ రమేష్ గారు కూడా, ఆయన కూడా తిరుగుతూ ఉన్నారు. తర్వాత పండ్ల తోటకు సంబంధించి జిల్లా ఆఫీసర్ జ్యోతి గారు కూడా ఒక గంట 2 గంటల్లో వచ్చి ఇవన్నీ చూసుకొని పోతారు. రైతులు ఎవ్వరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. రైతులందరూ కూడా ఎవరైతే నష్టపోయారో వాళ్ళకి న్యాయం జరిగే విధంగా 100% ప్రయత్నం చేస్తాం, 100% జరిపిస్తాం.